Simha Rashi Phalithalu. సింహరాశికి అధిపతి రవి. ఈ యొక్క రవి ఎప్పుడు విజయపథంలో నడిపిస్తూ ఉంటాడు. పితృకారకుడు, ఉద్యోగ వ్యాపారాలు అనుకూలంగా కలిగించేవాడు, ఎదురులేని విధంగా ఉంచేవాడు ఇత్యాది విషయాలకు కారకుడు. కావున రవిగ్రహం అనుకూలంగా ఉండాలంటే ఏమి చేయాలి, ఎటువంటి యొక్క పరిష్కారం చేసుకోవాలనేటువంటి విషయాలు వీడియో చివరిలో మనం చూద్దాం. మరియు ఈరోజు గ్రహచార గోచారములో రవి బుధ గ్రహముల యొక్క శుభస్థితి వలన ఈరోజు మీరు అనుకున్నటువంటి యొక్క పనులు కాగలవు. ఎన్ని సమస్యలున్నా ఆ యొక్క పనులను సాధించుకోగలరు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ యొక్క రంగంలో ఉన్నవారికి మంచి అభివృద్ధి అనేది ఈరోజు ఉంటుంది. సుఖమైన జీవనం ఈరోజు గడపగలరు. వ్యవసాయ పాడి పరిశ్రమదారులకు ఈరోజు గ్రహస్థితి బావుగా ఉంటుంది. మరి కాబట్టి కొద్దిగా లాభసాటి ఫలితాలు కలిగి ఉంటాయి. ఎలక్ట్రికల్, కంప్యూటర్ ఇత్యాది రంగాల వారు మరియు beautician, fashion designing, embroidery, stationery ఇత్యాది యొక్క రంగం వారికి మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. మరియు చేనేత వస్త్ర వాణిజ్య వ్యాపారం రంగం వారికి కొద్దిగా మిశ్రమమైనటువంటి ఫలితాలు కలిగి ఉంటాయి. సినీ రాజకీయ రంగం వారికి అవకాశాలు తక్కువగా ఉంటాయి. ఈరోజు విదేశాలలో నివసించే వారికి గ్రహస్థితి అనుకూలంగా మరి ఉన్నందున మంచి ఫలితాలు కలిగి సుఖమైనటువంటి ఒక జీవనం అనేది గడపగలరు. కావున మరియు రవిగ్రహం అనుకూలంగా ఉండాలంటే, వ్యవహార వ్యాపారాలు మంచిగా లాభసాటిగా కలగాలంటే, దాంపత్య సుఖం అనుకూలంగా ఉండాలంటే ప్రతి ఆదివారం రవిగ్రహానికి అభిషేక పూజలు జరిపించి గోధుమలు దానం చేయాలి. కెంపు అనేటువంటి ఒక రత్నాన్ని సేకరించి దానిని పూజించి ధరించాలి. దాని వలన మీ మాటకు ఎదురు లేకుండా తిరుగు లేకుండా ఉంటుంది. మంచి లాభాలు, మంచి ఫలితాలు మీకు కలిగి సుఖమైనటువంటి ఒక జీవనం గడపగలరు. శుభభూయాత్.